సకల జనుల సంక్షేమమే ధ్యేయంగా ప్రజల బతుకులు పండించే బంగారు తెలంగాణమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రతిపాదించింది. అభివృద్ధి యజ్ఞాన్ని పట్టుదలతో కొనసాగిస్తామంటూ 2,30,825.96 కోట్ల రూపాయలతో పద్దును ప్రతిపాదించింది. నిర్దేశించిన లక్ష్యాలను సాధించుకునేలా తెలంగాణ ప్రయోజనాలకు అనుగుణమైన పంథాలో ఆర్థిక ప్రణాళికల్ని రూపొందించామన్న హరీష్ రావు గతంతో పోలిస్తే 26.19% వృద్ధితో బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు.
సమాజంలోని ఆఖరి వ్యక్తి దాకా ప్రగతి ఫలాల్ని అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం 2021-22 బడ్జెట్ను ప్రతిపాదించింది. ప్రజలే కేంద్రంగా తెలంగాణ ప్రస్థానం కొనసాగుతుందని శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి హరీష్ రావు 2,30,825.96 కోట్ల రూపాయలతో పద్దును ప్రతిపాదించారు. కరోనా మహమ్మారి కారణంగా యావత్ ప్రపంచం ఆర్థికంగా చిన్నాభిన్నమైందని గుర్తు చేసిన మంత్రి ఆ ప్రభావం తెలంగాణపైన స్పష్టంగా కనిపించిందన్నారు. ఈ క్రమంలో 2020-21 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాల్ని 1,82,702 కోట్ల నుంచి 1,66,742 కోట్లకు సవరించినట్లు వెల్లడించారు. అయితే కరోనా వ్యాక్సిన్ అందుబాటులోకి రావటం వల్ల ఆర్థిక వ్యవస్థ క్రమంగా కోలుకుంటోందన్న మంత్రి వచ్చే ఆర్థిక సంవత్సరం జీఎస్డీపీలో వృద్ధి ఉంటుందనే అంచనాతో పద్దును రూపొందించినట్లు తెలిపారు. 2021-22 మొత్తం ఆదాయంలో రెవెన్యూ రాబడి 1,76,126.94 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేసిన సర్కార్ మూలధన రాబడి 53,850 కోట్ల రూపాయలుగా పేర్కొంది. రెవెన్యూ రాబడిలో పన్నుల ద్వారా 92,910 కోట్లు, పన్నేతర ఆదాయం 30,557.35 కోట్లు, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా 13,990.13 కోట్లు, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్ల ద్వారా 38,669.46 కోట్లు వస్తాయని అంచనా వేసింది. ప్రజా రుణాల ద్వారా 49,300 కోట్లు, రుణ వసూళ్ల ద్వారా 50 కోట్లు వస్తాయని పేర్కొంది. ఈ ఆదాయంలో రెవెన్యూ వ్యయం 1,69,383.44 కోట్లు ఉంటుందన్న సర్కార్ మూలధన వ్యయం 29,046.77 కోట్లని ప్రకటించింది. రుణాలు, అడ్వాన్స్ల చెల్లింపులకు 23,256.33 కోట్లు, మూలధన పంపిణీకి 9,139.42 కోట్ల రూపాయలుగా ప్రతిపాదించింది. ఖర్చులు పోను బడ్జెట్ అంచనాల్లో 6,743.50 కోట్లు మిగులు తేలుతుందని అంచనా వేసిన సర్కార్ ఆర్థిక లోటు 45,509.60 కోట్లని పేర్కొంది. 2021-22 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి రాష్ట్రం మొత్తం అప్పు 2,86,804.64 కోట్లని తెలిపిన ప్రభుత్వం ఇది జీఎస్డీపీలో 24.84% అని తెలిపింది. తెలంగాణ తలసరి ఆదాయం దేశ తలసరి ఆదాయం కంటే 99,399 రూపాయలు అధికంగా ఉందన్న మంత్రి ప్రతికూల పరిస్థితుల్లోనూ రాష్ట్ర పురోగతి ఎంతో మెరుగ్గా ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర జీఎస్డీపీలో మంచి వృద్ధి లక్ష్యంగా ముందుకెళుతున్నామని ప్రకటించారు. కరోనా సంక్షోభం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపినా నిర్దేశించిన లక్ష్యాల్ని సాధించుకునేలా పద్దును ప్రతిపాదించామన్న హరీష్ రావు వ్యవసాయం, సాగునీరు, సంక్షేమం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి రంగాలకు కేటాయింపుల్లో ప్రాధాన్యమిచ్చారు. అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు 5 కోట్ల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించామని ప్రకటించారు. షెడ్యూల్డ్ కులాల ప్రజల సర్వతోముఖాభివృద్ధికి కొత్తగా సీఎం దళిత సాధికారత పథకాన్ని ప్రకటించిన సర్కార్ ఇందుకోసం 1000 కోట్లు ప్రతిపాదించారు. కొత్త సచివాలయం నిర్మాణానికి 610 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డు భూసేకరణకు 750 కోట్ల రూపాయల్ని బడ్జెట్లో ప్రతిపాదించారు. పక్కాగా భూ రికార్డులు తయారు చేసే లక్ష్యంతో డిజిటల్ విధానంలో సమగ్ర భూ సర్వేను జరపాలని నిర్ణయించిన సర్కార్ ఇందుకోసం 400 కోట్ల రూపాయలు కేటాయించింది. పక్కా ఆర్థిక ప్రణాళికలతో 7 ఏళ్ల వయస్సున్న తెలంగాణ 7 దశాబ్దాల వయస్సున్న రాష్ట్రాలతో పోటీ పడుతోందన్న హరీష్ రావు నిర్దేశిత లక్ష్యాలతో తలపెట్టిన అభివృద్ధి యజ్ఞాన్ని పట్టుదలతో కొనసాగిస్తామని తెలిపారు.